భగవద్గీతలోని తృతీయాధ్యాయమైనటువంటి కర్మయోగంలోని 35వ శ్లోకం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి, చాలా ఉపయోగకరమైనటువంటి శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. పరధర్మమును చక్కగా నిర్వహించుట కన్నను గుణరహితమైనదిగా కనిపించినను స్వధర్మమునే ఆచరించుట ఉత్తమము. పరధర్మం హానికరమైనది కావున దానిని పాటించుట కన్నను స్వధర్మ పాలనందు చనిపోయినను నాశనం పొందినను ఉత్తమమైనదే అని దీని భావం. తన వృత్తి ధర్మాన్ని చేయమనడం ద్వారా అర్జునుడిని స్వధర్మం పాటించమని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. వేరే వారు ఎవరో ఇంకేదో చేస్తున్నారని తాను చేసేది మార్చవద్దని అంటున్నాడు. మరొకరిలా నటించడం కన్నా మనం మనలాగే ఉండడం ఎంతో ఆనందదాయకం. మన సహజ స్వభావం ద్వారా జనించిన విధులను మానసిక స్థైర్యంతో చాలా సునాయాసంగా చేయవచ్చును. ఇతరుల విధులు చూడడానికి ఆకర్షణీయంగా ఉండవచ్చు, కానీ అది ప్రమాదకరమైనది. అది మన స్వభావంతో పొసగకపోతే అది మన ఇంద్రియ మనోబుద్ధులలో ఘర్షణకి దారితీస్తుంది. ఇది మన అంతఃకరణానికి హాని కలిగిస్తుంది. అసహజమైన పరుల ధర్మములు చేయడం కన్నా స్వంత ధర్మములు నిష్టగా చేయడంలో మరణించినా సరే అదే మంచిది అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విషయాన్ని బలంగా ఉద్ఘాటిస్తున్నాడు. పులిని చూసి నక్క వాతలు పెట్టుకోకూడదు అనే సామెత ఈ శ్లోకాన్ని బలపరుస్తుంది. అలాగే కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి అనే సామెత కూడా ఈ శ్లోకాన్ని బలపరుస్తుంది. ఎవరి స్వధర్మాన్ని లేదా విద్యుక్త ధర్మాన్ని వారు ఆచరించడం సులభం. ఉదాహరణకి కుందేలు వేగంగా పరిగెట్టగలదు. తాబేలులా నేనెందుకు ఈత నేర్చుకోకూడదు అంటే అది చస్తుంది. సచిన్ క్రికెట్ చాలా బాగా ఆడగలడు. అలాగని మైక్ టైసన్లా నేనెందుకు బాక్సింగ్ నేర్చుకోకూడదు అనుకుంటే ప్రాణానికే ప్రమాదం పొంచి ఉండవచ్చు. చిరంజీవి బాగా నటించగలడు, బాగా డ్యాన్స్ చేయగలడు. అలాగని సచిన్లా నేను క్రికెట్ ఎందుకు ఆడకూడదు అని అంటే అతని వల్ల సాధ్యం కాకపోవచ్చు. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు వారి సహజ సామర్థ్యాలను గుర్తించి వారిని ఆయా రంగాల్లోకి పంపించడం మంచిది. కొన్ని సందర్భాలలో తల్లిదండ్రులు వారికి లేని సహజ సామర్థ్యం తెచ్చుకోమని బలవంతం చేయడం వల్ల ఒత్తిడికి గురై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. కావున ఈ శ్లోకం అన్ని కాలమానాలకు, అన్ని సందర్భాలకు అందరికీ వర్తిస్తుంది. ఇది కేవలం అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పినది మాత్రమే కాదు. అందుకే భగవద్గీత చదివితే అస్సలు ఆత్మహత్యలనే ప్రసక్తే ఉండదు అని చెబుతుంటారు పెద్దలు.
అయితే గుణ సంపర్కమును దాటి సంపూర్ణముగా కృష్ణ భక్తి రసభావన యందు స్థితుడైన పిమ్మట మనుజుడు గురు నిర్దేశంలో ఎట్టి కర్మనైనను వనరింప సమర్థుడగును. అట్టి సంపూర్ణ కృష్ణ భక్తి భావన స్థితి యందు క్షత్రియుడు బ్రాహ్మణుడిగా వర్తించవచ్చును, బ్రాహ్మణుడు క్షత్రియుడిగా వర్తించవచ్చును. అనగా అట్టి దివ్య ఆధ్యాత్మిక స్థితి యందు భౌతిక జగమునకు సంబంధించిన భేదములు ఏమాత్రము వర్తించవు. ఉదాహరణకు విశ్వామిత్రుడు తొలుత క్షత్రియుడైనను పిదప బ్రాహ్మణుడిగా వర్తించెను. కానీ పరశురాముడు బ్రాహ్మణుడైనను తదుపరి క్షత్రియుడిగా వర్తించెను. ఆధ్యాత్మిక స్థితి యందు నెలకొని నుందునే వారు ఆ విధంగా చేయగలిగిరి. కానీ భౌతిక పరిధిలో ఉన్నంత వరకు మనుజుడు గుణమును అనుసరించి ఉన్న తన కర్మలనే చేయవలెను. ఆ విధంగా చేస్తూ అతను పూర్తిగా కృష్ణ భక్తి భావన కలిగి ఉండవలెను. ఇక్కడ బ్రాహ్మణుడు, క్షత్రియుడు అన్నామని మళ్ళీ కులాల కుంపటి పెట్టగలరు. కులాలు అనేది పుట్టుకతో వచ్చినది కాదు, గుణాలను బట్టి వచ్చేవి. ఆ విషయాన్ని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలోని 4వ అధ్యాయం అయిన దివ్యజ్ఞాన యోగంలోని 13వ శ్లోకంలో ఇలా వివరించాడు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. గుణకర్మలను బట్టి చాతుర్వర్ణ్యములు నాచే సృష్టించబడినవి. ఈ విధానమునకు నేనే కర్తనైనను అవ్యయుడినగుటచే అకర్తగానే నన్ను నీవు తెలుసుకొనుము. గుణాలను బట్టి నాలుగు వర్ణాలను నేనే సృష్టించానని శ్రీకృష్ణుడు అన్నాడు. అంతే తప్ప పుట్టుకతో నాలుగు వర్ణాలను తయారు చేశానని అనలేదు. వేల కొద్దీ పుట్టుకొచ్చిన ఈ కులాలన్నీ మనం సృష్టించుకున్నవి తప్ప భగవంతుడు సృష్టించినవి కాదు. దీనిని చాలామంది తప్పుదోవ పట్టిస్తున్నారు. చివరికి భగవంతుడిని కూడా అపకీర్తి పాలు చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఎవరైనా ఏదైనా విషయం మీకు చెబితే దానికి రిఫరెన్స్ అడగండి. అందులోని వాల్మీకి రాసిన రామాయణాన్ని, వ్యాసుడు రాసిన మహాభారతాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకోండి. Thank you friends, నమస్తే.